హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మా పిల్లల్ని అయితే పార్కుకు తీసుకెళ్ళామండి నిన్న. అక్కడ కొద్దిసేపు ఆడుకుంటాము, మాకు బోర్ కొడుతుందంటే మా మేమున్న అరగొండ నుంచి దిగువ మొగంకి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుందండి. అక్కడికైతే తీసుకెళ్ళాము. తీసుకెళ్తే మా వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఇలా చల్లగా ఉన్న ఉంది కదా, ఇంకా ఆడుకోవడానికి కూడా బాగున్నాయి కాబట్టి ఇక్కడ వాళ్ళు చాలాసేపు ఆడుకొని ఎంజాయ్ చేశారండి. మా వాడైతే చాలా ఎంజాయ్ చేస్తాడు, ఇక్కడ నుంచి రాను కూడా రాడు. ఇక్కడికి వచ్చేసరికి గల్లా రామచంద్రరావు గారు ఉన్నారండి. ఇక్కడ మా పిల్లలు మా వారు కూడా మాట్లాడారు, చాలా బాగా పలకరించారు, చాలా బాగా మాట్లాడారు. ఇక్కడంతా ఒకసారి చూసి వెళ్ళడానికి ఆయన అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటారండి. మేము కూడా మాట్లాడడం వల్ల మాకు చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బాగా పలకరించారు. నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము పార్క్ లోపలికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ దారిలోనే ఒక కుక్క కనిపిస్తే మా వాడైతే తనతో హాయ్ చెప్పి తన ముందు డ్యాన్స్ వేస్తున్నాడు, చాలా ఇష్టం వాడికి. నెక్స్ట్ పిల్లలు ఎలా ఆడుకున్నారనేది కమింగ్ వీడియోస్ అయితే వస్తాయండి. Please like, share and subscribe. Bye అందరికీ.